Mini swimming pool
కింద మట్టి పోపించిన direct గుంతల మిషన్ తోటి తీపిచ్చి పిల్లర్స్ అట్లా వేయించిన అనమాట.
తక్కువనైందట.
ఒక ₹1,00,000 తేడానే
జామ తోట మొత్తం.
ఇక అమ్ముతారు ఇక వాళ్ళు.
ఇది ఏం విత్తనాలు సార్ జామ తోటది?
అమ్మ మెయిన్ జామ. ఇక మిగతా అన్ని మనకు కావాల్సినటువంటి ఫ్రూట్స్, ఇప్పుడు బనానా కానీ మ్యాంగో, పప్పాయ, రకరకాల ఎన్ని ఫ్రూట్స్ ఉంటే అన్ని పెట్టించిన ఇంటి కోసం. ఇక తోట మాత్రం జామ. ఇక మొన్నటిదాకా అసలు మెయింటైన్ కాలే, చెట్లన్నీ ఇట్లా అయిపోయినాయి మళ్ళీ.
ఓకే, మొత్తం జామ తోట. ఒక్కొక్క జామకాయ చూపిస్తాను మీకు. ఇక్కడక్కడ టమాటోసు, వంకాయ, వెజిటేబుల్స్. ఈ జామకాయ ఇక్కడ ఉన్నది కవర్ కట్టింది చూడండి, ఇదన్నమాట. ఇక్కడంతా కూడా ఏంటిది రత్నపురి గడ్డ, ఇది రత్నపురి గడ్డ. అండ్ ఇప్పుడైతే మీకు జామ తోట చూపిస్తాను. సో గెస్ట్ హౌస్ ఒక్కొక్క జామకాయలు అయితే చెట్టుకు బరువైతున్నాయి అన్నమాట, చూపిస్తాను. సో మొత్తం ఇంకా రోడ్డు పైన వెళ్తూ ఉంటే మొత్తం ఇలా మెరుస్తున్నాయి అన్నమాట జామకాయలే. సో మన ఫామ్ హౌస్ పక్కనే, గెస్ట్ హౌస్ పక్కనే ఒక గెస్ట్ హౌస్ ఉందన్నమాట. సో చూద్దామని చెప్పేసి వస్తే చాలా బాగా జామకాయలు కాస్తున్నాయి. కొంచెం ఇన్ఫర్మేషన్ వచ్చింది. సో చూద్దాం. మొత్తం కూడా జామ తోటనే, ఇక్కడ ఉన్నదంతా జామ తోటనే అన్నమాట. స్విమ్మింగ్ పూల్, జామ తోట. ఇక్కడ చూడండి. సో మొత్తం ఇలా ఆర్గానిక్ అన్నమాట జామకాయలు. మీరు చూస్తుంటే కనిపిస్తుంది. సో ఇలాగా మొత్తం జామకాయలే, ఒక్కోటైతే చెట్టుకు మొత్తం నిజంగా. ఇక్కడ చూడండి ఫుల్గా కాస్తున్నాయి. ఇవన్నీ అవే అక్కడ చూస్తున్నారా? ఈ చెట్టుకు చూడండి జామకాయలు ఎలా ఉన్నాయో మొత్తం ఫుల్గా కాస్తున్నాయి అన్నమాట. కాకపోతే అక్కడక్కడ పురుగైతే ఉంది, దీనికి పురుగైతే కొంచెం ఉంది కానీ బట్ బాగా కాస్తున్నాయి. అండ్ ఇక్కడ గడ్డి మొలుస్తున్న దానికైతే మిషన్ తోని ఎలా కల్టివేట్ చేస్తున్నారు చూడండి ఇక్కడ.
సో చూసారు కదా జామ తోట ఎలా ఉంది, ప్లానింగ్ అయితే సూపర్గా ఉంది. ఒక్కో జామకాయ అయితే చూడండి ఇక్కడ పెద్దగా ఉన్నాయి, చాలా పెద్ద పెద్దగా ఉన్నాయి అన్ని. పురుగులు పట్టకుండా ఈ టెక్నిక్. అన్ని ఇలా ఉన్నాయి జామకాయలు.
ఇవాళ మనకు కృష్ణాజీ వారి దగ్గర మనకు 5-6 లక్షలు గుంట పక్కలు మళ్ళీ కొన్నాక కింద మీద పెడతారు.
రెడ్డి ఇవన్నీ సార్? రెడ్డి అన్ని సార్?
అమ్మా Taiwan pink,
Okay okay, pink అంట, లైట్ పింక్. కానీ కొంచెం అక్కడక్కడ పురుగు అవుతుంది సార్ బాగానే.
Taiwan pink కొట్టాం ఆల్రెడీ. అయ్యో దీనికి కాయ కూడా వస్తుంది.
కడగలే మరి మందు కొట్టి
ఏం కాదు, లేదు నేను ఏం కాదు, భయపడాల్సిన గంగంపల్లి నుంచి తెప్పిస్తే నేను ఆగుపోయా.
<laughs> తిన్నాక Organic
organic. ఇక మొన్న పురుగు మందు ఫస్ట్ టైం కొట్టా.
ఎక్కడ సేల్ చేస్తారు సార్?
వాళ్ళు షాప్ వాళ్ళు వస్తారు, వచ్చి తీసుకపోతారు.
వాళ్ళు వస్తారా? వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఎట్లా తెలుస్తుంది?
ఇక మనోళ్ళు ఉంటారు, పోతారు ఉంటారు కదా, నా దగ్గర ఉంటారు, మా దగ్గర ఉంటారు కదా ఒక్కరు.
గుర్తించేస్తారు.
మీరు కేజీ ఎంత సేల్ చేస్తారు సార్?
మామూలుగా అయితే ఇప్పుడు 30 రూపీస్ అమ్మ మన దగ్గర కొనేది. వాళ్ళు 60, 70 అమ్ముతారు,
60, 50 కూడా.
50, 60 అమ్ముతారు.
ఓకే ఓకే,
ఈ కాయలు ఒకటి ఏంటంటే 4 రోజులు కానీ ఖరాబ్ కాదు.
గట్టిగా ఉంటుంది. టేస్ట్ చేస్తున్నాం. ఇంకా లోపల అయితే లైట్ పింకిష్ లాగా ఉంది, బయట లోపల ఏమో గువ్వ అంటారు కదా, అది కొంచెం తక్కువ ఉంది.
మరి సన్నయ్యడు ఉన్నాడు.
బయట స్కిన్ అయితే కొంచెం మందంగా ఉందన్నమాట. ఏమంటారు ఎగ్జాక్ట్ గా నాకు తెలియదు.
ఏమన్నా మన సమాచారం అన్న.
అండ్ ఫ్రెండ్స్, ఆర్గానిక్ జామ తోట చూసారా? నిజంగా చెప్తున్నాను, ఆ పండ్లను చూస్తే నాకైతే చాలా బాగా హ్యాపీగా అనిపించింది అనమాట. ఎందుకంటే నాకైతే జామ పండ్లు చాలా ఇష్టం. వీక్లీ 2 కిలోలు అయితే కంపల్సరీ తింటాం మా ఇంట్లో. సో ఒక్కసారి చూడగానే నాకు చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. ఒక్క జామ తోటనే కాదండి, సో అందులో మన ఇంట్లో కావాల్సిన కూరగాయలు అన్నీ కూడా వేసుకున్నారు. టమాటో, మిర్చి, స్వీట్ పొటాటో, ఇలా కావాల్సిన అన్నీ కూడా చిన్న చిన్న పంటలు అన్నీ కూడా వేసుకున్నారు. ప్లానింగ్ అయితే సూపర్గా ఉందనిపించింది నాకైతే.
అండ్ మెయింటెనెన్స్ కూడా ఎక్కువ అయితే ఏముండదంటండి. సో ప్లానింగ్ చేసుకున్న వాళ్ళైతే జామ తోట the best అన్నమాట. సో గార్డెనింగ్ అలా కొంచెం ప్లానింగ్స్ ఉంటాయి కదా అలాంటి వాళ్ళకైతే. అండ్ ఇంకా అక్కడ నుంచి వచ్చేటప్పుడైతే ధీరజ్ బాబును కూడా పికప్ చేసుకున్నాము. సో ఇది కూడా క్యాప్చర్ చేశాను అన్నమాట. సో చూసారు కదండి ఫ్రెండ్స్, ఇదండి ఇవాళ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.